బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం సాయినగర్ కాలనీలో అంబేద్కర్ యువజన నాయకుల ఆధ్వర్యంలో డాక్టర్ br ambedkar 134వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యావత్ ప్రపంచానికి కనిపించే దేవుడు అంబేద్కర్ ఒక్కడే అన్నారు. తన మేధాశక్తితో రాజ్యాంగాన్ని రాసి ప్రతి వ్యక్తి స్వేచ్ఛా స్వాతంత్ర జీవితాన్ని అవలంబించడానికి దోహదపడ్డారన్నారు. అనంతరం దళిత నాయకుడు గొల్ల అర్జునరావు సమకూర్చిన చీరలు, బియ్యాన్ని పేద మహిళలకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సాయినగర్ దళిత యువ నాయకులు బుర్రా జయరాజు, ఎర్రంశెట్టి రాము, గొట్టివాడ సంతోష్ కుమార్, నడింపల్లి సుధీర్, కొమ్ము చైతన్య, గోలమాల కోటేశ్వరరావు, అక్కుబాబు తదితరులు పాల్గొన్నారు.
babasaheb ambedkar గారు కనిపించే దేవుడు. దేవుడు అందరికీ కనిపించడు, మనం పూజిస్తాం. కనిపించే దేవుళ్ళు కొందరే ఉంటారు. దానిలో మొట్టమొదటి వ్యక్తి babasaheb ambedkar గారు. వారు ఇచ్చిన రాజ్యాంగంతో బ్రహ్మాండంగా మనం కొన్ని వందల సంవత్సరాలు జరిగినా కూడా ఆయన్ని భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకుని ఆయన రాసిన రాజ్యాంగమే ఈరోజు మనకు స్ఫూర్తి. మనందరికీ కూడా ఒక మంచి మార్గాన్ని చూపించింది. ఎక్కడ అసమానత లేకుండా, ఎక్కడ అణగారిన వర్గాలకు అన్యాయం జరగకుండా, ఎక్కడ పెత్తందారీ వ్యవస్థ ముందుకు పోకుండా కట్టడి చేసి రాజ్యాంగంలో పొందుపరిచిన విధానాలే ఈ రోజున భారతదేశాన్ని ప్రపంచ దేశాలు గౌరవిస్తున్నాయంటే దానికి ఆద్యుడు, ఆరాధ్యుడు, పూజ్యుడు డాక్టర్ babasaheb ambedkar అని చెప్పక తప్పదు. వారికి 134వ జయంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పిస్తూ వారు ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని మాటిస్తూ సెలవు తీసుకుంటాం.